నుంచి చేస్తున్నావు కదా?
10.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నావా? ఆ.
10 సంవత్సరాలయే నేర్చుకొని.
ఆ.
నాకు నలుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి అయితే చనిపోయింది.
ఉమ్. ఒక అమ్మాయి చనిపోయిందా? అవునా?
అబ్బాయి కూడా చనిపోయిండు, తాత చనిపోయిండు.
ఆ. నువ్వు ఒక్కదానివేనా?
కొడుకులు లేరా కానీ ఎవరిది వాళ్ళకే, ఎవరిది వాళ్ళే.
ఉమ్. ఇప్పుడు ఎంతమంది కొడుకులు ఉన్నారు?
ముగ్గురు ఉన్నారు. కొడుకు చచ్చిపోయిండు, తాత చచ్చిపోయిండు.
డబ్బా ఏం తిన్నావు?
అబ్బో ఎక్కడ వస్తుంది,
రెక్కన వస్తుందా?
దబ్బున వస్తుంది.
ఉమ్.
ఊరికే గుంజలు ఇవన్నీ నేనే పోసినాయి.
అవన్నీ నువ్వే పోసినావా? సూపర్. నువ్వు
300 పని చేసిన.
300 పని చేసినావా? ఓకే.
దూరాలు లెక్క 15 రూపాయలకు దూరం మాకు.
ఆహా, కుర్చీ ఒకటి గుచ్చితే 15 రూపాయలు. ఒక్కటి ఇది గుచ్చితే 15 రూపాయలా?
15 రూపాయలు.
ఆహా.